బంగారం వెండి కొనేవారికి శుభవార్త. కొన్ని రోజులుగా బంగారం తగ్గుతూ వస్తోంది. ఈ నేపథ్యంలో బంగారం కొనుగోలు చేయడానికి ఇదే మంచి సమయం అంటున్నారు. అంతర్జాతీయంగా బంగారం ధరలు చూస్తే స్పాట్ గోల్డ్ ఔన్సుకు $2,999గా నమోదైంది. సిల్వర్ ఔన్సుకు $28.88 పలికింది. దేశీయంగా శనివారం బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి అంటే, బులియన్ మార్కెట్ ప్రకారం జూన్ 15న ఓవరాల్గా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 65,900గా నమోదైంది. 24 క్యారెట్ల పసిడి 10 గ్రాములకు 71,890గా ఉంది. జూన్ 14న 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 66,150 రూపాయలతో విక్రయించారు. 10 గ్రాముల బంగారం ధర శుక్రవారంతో పోలిస్తే శనివారం 250 రూపాయలు తగ్గింది. దేశంలోని ప్రధాన నగరాల్లో బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. న్యూఢిల్లీలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 66,040 రూపాయలు ఉండగా, 24 క్యారెట్ల గోల్డ్ ధర 72,030 రూపాయలుగా నమోదైంది. ఆర్థిక రాజధాని ముంబైలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 65,900 రూపాయలుగా కొనసాగుతోంది. 24 క్యారెట్ల ధర 71,890 రూపాయలు పలుకుతోంది. చెన్నైలో 22 క్యారెట్ల బంగారం 10 గ్రాములకు 66,500 పలుకుతోంది. 24 క్యారెట్ల 10 గ్రాములకు 72,550 రూపాయలతో విక్రయిస్తున్నారు. బెంగళూరులో 22 క్యారెట్ల బంగారం 10 గ్రాములకు 65,890 పలుకుతోంది. 24 క్యారెట్లు 10 గ్రాములకు 71,880 రూపాయలతో విక్రయిస్తున్నారు. హైదరాబాద్ లో 22 క్యారెట్ల బంగారం 10 గ్రాముల ధర 65,890 రూపాయలతో విక్రయిస్తున్నారు. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 71,890 రూపాయలతో విక్రయిస్తున్నారు. బంగారం ధరలతో పాటు వెండి ధరలు తగ్గుముఖం పట్టాయి. శనివారం ఓవరాల్ గా కిలో వెండి 90,400గా నమోదైంది. శుక్రవారంతో పోలిస్తే శనివారం 200 రూపాయలు తగ్గింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం న్యూఢిల్లీలో కిలో వెండి ధర 90,400గా ఉంది. ముంబైలో 90,400, చెన్నైలో 90,900, బెంగళూరులో 90,300, హైదరాబాద్లో 90,900తో విక్రయిస్తున్నారు.